నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే రైల్వే స్టేషన్ సమీపంలో కావలి కిడ్స్ ఫోటో పార్కు స్టూడియోను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యేను స్టూడియో నిర్వాహకులు ఓంకార్ మాధురి దంపతులు, వారి కుటుంబ సభ్యులు మేళతాళాలతోటి ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్టూడియోలో ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకులను ఆశీర్వదించి రిబ్బన్ కట్ చేసి స్టూడియోను ప్రారంభించారు. అనంతరం స్టూడియోను పరిశీలించి ఈ స్టూడియో నూతన వధూవరులకు మరియు గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు ఆహ్లాదకారాన్ని నింపే అంత మంచి టాయ్స్, డ్రెస్సెస్, లొకేషన్స్ మరియు ఫోటోషూట్ అద్భుతంగా ఉందన్నారు. కావలి ప్రజలకు ఇంత సువర్ణ అవకాశం కల్పించిన ఈ కావలి కిడ్స్ ఫోటో పార్క్ నిర్వాహకులు ఓంకార్ మాధురిలను ఎమ్మెల్యే అభినందించారు. ఈ అవకాశాన్ని కావలి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభా ప్రాంగణంలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ రీతు చౌదరి, డొమెన్ పవన్లు అందరినీ అలరించారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం.
తల్లికి మించింది నేను ఆల్రెడీ కట్ చేశాను.
అంటే
అయమహ.
నేను వెళ్తాను, నేను చెప్తాలే.
బయటికి.
అలాగే ఇవాళ వేడుకకి విచ్చేసిన మన కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మరొకసారి మా కావలి ఎమ్మెల్యే గారు కూడా ఒక నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చ పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ.
మనవుడిని చూపకూడని భంగిమల్లో మాకు చూపించి ఒక ఆనందాన్ని ఇచ్చినప్పుడు దీంట్లో ఇంత ఉందా అని నాకు అనిపించింది. అందుకని ఆ అబ్బాయి షాపు ఆఫీసు ఓపెన్ చేస్తున్నానన్నా మీరు రావాలన్నప్పుడు అయితే నాకు కొంత ఇబ్బంది చేశాడు. నా మనవడినికి దేశ రాష్ట్రానికంతా పరిచయం చేశాడు. ఆయనకి బాగానే ఉంది, నాకు బాధలు వచ్చింది, ఎందుకంటే చిన్న బిడ్డ. కానీ ఆ అబ్బాయిలో నేను, ఆ అమ్మాయిలో కానీ వాళ్ళిద్దరిలో కూడా టెక్నాలజీ మీద తపన, ఏదో సాధించాలనేటువంటి ఆలోచన, బిడ్డల్ని అందంగా చూపించి మన దగ్గర తల్లిదండ్రుల దగ్గర మెప్పు పొందాలన్నటువంటి ఇది ఎన్నో ఇన్నోవేటివ్ ఆలోచనతో వారు ముందుకొచ్చి కావలికి తీసుకొచ్చి చేస్తున్నందుకు వారిద్దరిని కూడా మరి ఒక్కసారి మీ అందరి తరపున, కావలి నియోజకవర్గం తరపున అభినందిస్తున్నా.